ఇక యాదాద్రి జిల్లాలో భారీ వర్షాలు బీభత్సం సృష్టించే వర్షాల దాటికి నేలపట్ల ఈదుల వాగు పొంగి పొర్లుతోంది. నేలపట్ల ఈదుల వాగులో ఒక కారు నీట మునిగింది. వర్షాలతో నీటి ప్రవాహం పెరగడాన్ని అంచనా వేయకుండా డ్రైవర్ వాగు దాటుతుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. కొంత దూరం కొట్టుకుపోయిన కారు పక్కకు ఆగిపోయింది. అందులోని ఏడుగురు ప్రయాణికులు సురక్షితంగా బయటికి రావడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. వారు నార్కెట్పల్లిలో పెళ్లికి వెళ్లి వస్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. breaking news చూస్తున్న యాదాద్రి జిల్లాలో భారీ వర్షాలు బీభత్సం సృష్టించాయి. వర్షాల దాటికి నేలపట్ల ఈదుల వాగు పొంగి పొర్లుతుంది. నేలపట్ల ఈదుల వాగులో ఒక కారు నీట మునిగింది. వర్షాలతో నీటి ప్రవాహం పెరగడాన్ని అంచనా వేయకుండా డ్రైవర్ వాగు దాటుతూ ఉండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. కొంత దూరం కొట్టుకుపోయిన కారు పక్కకు ఆగిపోయింది. అందులోని ఏడుగురు ప్రయాణికులు సురక్షితంగా బయటకు రావడంతో అంత ఊపిరి పీల్చుకున్నారు. వారు నార్కెట్పల్లిలో పెళ్లికి వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఈ ఘటన సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పుల్లారావు ఫోన్లో అందిస్తారు. పుల్లారావు,
ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాల వల్ల మొత్తము మూసీ నది అనేది ఉధృతంగా ప్రవహిస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా యాదాద్రి భువనగిరి జిల్లాతో పాటు ఎగువ ప్రాంతంలో ఉన్నటువంటి హైదరాబాద్ ప్రాంతాల్లో కూడా భారీ వర్షం అనేది కురవడంతో మూసీ వాగుతో పాటు దాని పక్కన ఉన్నటువంటి ఇతర వాగులు కూడా పొంగి పొరుతున్నటువంటి పరిస్థితి అయితే నెలకొంది. సో ఇదే విషయానికి సంబంధించేసి యాదాద్రి భువనగిరి జిల్లాలో కూడా అనేక ప్రాంతాల్లో కూడా ఆ వరద నీరు అనేది వంతెనపై కూడా ప్రవహిస్తుండడంతో రాకపోకలకు కూడా అంతరాయం ఏర్పడిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా వలిగొండ మండలం సంగం వద్ద సంగం బొల్లేపల్లి మధ్య ఉన్నటువంటి వాగుపై కూడా వరద నీరు అనేది ఉధృతంగా ప్రవహిస్తుండటంతో పోలీసులు వాహనదారులు మొత్తం అప్రమత్తం చేసిన పరిస్థితి నెలకొంది. ఇదే సమయంలో నిన్న నైట్ చౌటుప్పల్ మండలం సంబంధించి నేలపట్ల గ్రామంలో ఉన్నటువంటి ఈదుల వాగు వద్ద కూడా ఒక స్టిప్పర్ అనేది ఆ వాగులో కొట్టుకుపోయిన పరిస్థితి నెలకొందని చెప్పవచ్చు. అత్యంతకు కూడా ఆ యొక్క వాగులో వరద ప్రవాహం ప్రవహిస్తుంది. చాలా మంది కూడా అప్పటికే పోలీసులు కానీ ఇతర రెవెన్యూ సిబ్బంది కానీ ఆ వాహనదారులను అరెస్ట్ చేసిన పరిస్థితి ఉంది. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి అంటే చౌటుప్పల్ మండలంలో ఒక పెళ్లి నిమిత్తమైనటువంటి వచ్చినటువంటి అంటే వర్కట్పల్లి అనే ప్రాంతానికి ఒక శుభకార్యం ఉందని చెప్పి పెళ్లి ఉందని చెప్పేసి కొంతమంది వ్యక్తులు స్విఫ్ట్ కారులో బయలుదేరిన పరిస్థితి ఉంది. అయితే ఉదయం తెల్లవారుజామున 7 గంటలకు ఈ యొక్క శుభకార్యం ఉన్న పరిస్థితుల్లో నైట్ వీళ్ళు 9 గంటల ప్రాంతానికి చేరుకున్నారు. ఆ సమయంలో పోలీసులు కూడా ఆ యొక్క ప్రాంతంలో లేకపోయేసరికి వీళ్ళు ఆ వాగులో గుండా బయటకు వెళ్ళొస్తున్న ఉద్దేశంతో వాగులు దాటుతుండగా ఒక్కసారి వరద ప్రవాహం అనేది పెరగడంతో ఆ ఆ యొక్క వరద ప్రవాహం పెరిగేసరికి ఆ వాగులోనే ఆ కారు అనేది కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత దాదాపు 15 నుంచి 20 అడుగుల వెళ్ళిన తర్వాత అక్కడే కొన్ని కంప చెట్లు ఉండే వరకు ఆ కంప చెట్లకు పట్టుకొని ఆ యొక్క కారు అనేది ఆగిపోయింది. వెంటనే దాంట్లో ఉన్న ఎవరైతే ప్రయాణిస్తున్నారో, ఏడుగురు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే ఆ డోర్ ఓపెన్ చేసేసుకొని బయటికి దిగేసి వాళ్ళ ప్రాణాలు దక్కించుకున్న పరిస్థితి నెలకొంది. అదే ఆ చెట్లు అనేవి, ఆ కంప చెట్లు అనేవి కారుకు తగలకపోతే మాత్రం ఆ వాగులో కారు అనేది కొట్టుకుపోయేది. వీరి అప్పుడు పరిస్థితి అనేది చాలా ఊహించని విధంగా ఉండేదని కూడా స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా చెప్తున్నారు. అయితే ఆ విధంగా కొట్టుకుపోయిన కారు 15-20 అడుగుల దూరంలో ఉన్న పరిస్థితి ఉంది. ఆ తర్వాత వాళ్ళు వారి యొక్క ప్రాంతానికి, వరకట్పల్లి ప్రాంతానికి చేరుకున్న తర్వాత ఈ రోజు తెల్లవారుజామున వచ్చేసేసి వారికి సంబంధించిన వస్తువులన్నీ కూడా కారులో ఉంటే వాటన్నింటినీ కూడా తీసుకెళ్లిన పరిస్థితి ఉంది. చివరికి కొన్ని ట్రాక్టర్ల ద్వారా ఆ కారుని కూడా బయట తీసిన పరిస్థితి అయితే ఉందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఆ కంప చెట్లు లేనట్లయితే మాత్రం పెద్ద ప్రమాదం జరిగేది అని చెప్పేసి కూడా స్థానికులు కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా చూస్తే మాత్రం యాదాద్రి భువనగిరి జిల్లాలో కురిసినటువంటి ఈ యొక్క వర్షం వల్ల మాత్రం వాగులు వంకలని పొంగిపొరలమే కాకుండా రవాణా సౌకర్యాన్ని కూడా పూర్తి స్థాయిలో అడుగా మారాయని కూడా చెప్పవచ్చు.
Right, thank you Pullarao.